Welcome to Sudhakar Silks. ఈ షార్ట్ వీడియోలో మంచి బ్యూటిఫుల్ శారీస్ చూపిస్తున్నానండి. ఆఫర్ శారీస్ అండి, మంచి హ్యాండ్లూమ్ శారీస్, కోలం సిల్క్ శారీస్ అండి. కోలం సీకో శారీస్, హ్యాండ్లూమ్ ప్రొడక్ట్ చూపిస్తున్నాం. డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. ఇదిగోండి, ఇది పటోలా శారీ అండి. జస్ట్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి పటోలా శారీ. ఇది కోలం సిల్క్ వచ్చేసరికి మనం జస్ట్ థౌజండ్ రూపీస్ రేంజ్లో ఉన్నాయండి. ఇదిగోండి, కోలం సిల్క్ లో మరొక వెరైటీ, ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఆఫర్ శారీస్ అండి, మంచి ఆఫర్ శారీస్. సెమీ కంచి అండి, బ్యూటిఫుల్ శారీస్, సెమీ కంచి. ఇట్లా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. ఈ షార్ట్ వీడియో జస్ట్ చూపిస్తున్నాను. ఈ శారీస్ మొత్తం మనం ఫుల్ వీడియో కూడా చేస్తాం ఈ ఛానల్లో. నచ్చిన శారీస్ మీరు పర్చేజ్ చేసుకోండి. బ్యూటిఫుల్ శారీస్, ఇదిగోండి సెమీ కంచి అండి. ఎంత బాగున్నాయి చూడండి శారీస్ అయితే. ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నవి, డిఫరెంట్ వెరైటీస్ ఉన్నవి. జస్ట్ ఆఫర్ శారీస్ అండి. కోలం సీకో ఉన్నవి, patola సిల్క్ ఉన్నవి, సెమీ కంచి ఉన్నవి, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నవి. ఇది చూడండి ఎంత బాగున్నాయి శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఓకేనండి.